హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎప్పటోల ఎల్లమ్మ తల్లాయి పుట్టింది, తండ్రి బయటకు వచ్చింది నాయన జంగమయ్యా. నా భర్త మునిరాజు ఏ చెట్టుకున్నాడో ఏ గుట్టకున్నాడో లగ్గ ఒక్కడయింది, నాగవెల్లి నడవలేదు. ఎన్ని చెప్పినా గాని నా భర్త వినలేదు నాయన. నా భర్త కొరకు తుదకు నా ప్రాణం పేర పర్వాలేదు, నా జీవనం పేర పర్వాలేదు, ఎడంత్రాల బోనం ఎత్తుకొని పోవాలి, గంట దీపం వెలుగులు చూపించాలి, నా భర్తను తీసుకొని వచ్చి నేను నాగవెల్లి ఆడాలి. బోనం సెలవు పెట్టమన్నది ఎల్లమ్మ తల్లి.
రేణుడు మళ్ళీ వత్తివి
నాయన సత్యాల బోనం సెలవు పెట్టు నాన్న.
దీని బొట్టులో మన్ను కూడా పెట్టింది బొట్టు, ఊతడి పెట్టి పెట్టింది బొట్టు పట్టుకోమని
ఏది పెట్టదు తల్లి, పెట్టినా పెట్టదు.
దీని పోరి నోరు పారు కాదు మురుగురు కాసరా. ఎన్ని రోజులు అవ్వరు నవ్వకే నువ్వు గెలుగుతావు. ఊతడి పెట్టి పెట్టింది దీని బొట్టులో మన్ను కూడా.
నాయన అవన్నీ ఓడించిన బోన సెలవు పెట్టు.
మళ్ళా బోనమేనా బోనమేనా మళ్ళా మళ్ళీ గిట్ల ఏమన్నా దెబ్బ గిట్ల కొట్టిందనుకో మళ్ళీ ఏం చేసేది తెలియదు. అప్పుడు చూడు శంకరుడు చుత్తుండు బిడ్డను, రాయే నా బిడ్డ అని రెండు చేతులు దాపిండు శంకరుడు. ఉరికచ్చి రేణుక ఎల్లమ్మ కన్న తండ్రి కాళ్ళ మీద పడ్డది నాయనా.
సత్యాల బోనం సెలవు పెట్టు నాయన.
నా తండ్రి ఆడవిల్లై పుట్టినాడు, ఎక్కడ పుడతాడో మగవాడు, ఎక్కడ పుడుతుందో ఆడవిల్ల. మూడు ముళ్ళ బంధానికి ఆడవిల్ల తల వంచుకొని అత్తగారింటి అడుగు పెడుతుంది నాయన. అత్తమామలు కొట్టెళ్ళు గాని నాయన మరుదులు పచ్చిలంగలు గాని చేసుకున్న భర్త ఒక్కోడు గుణమంతుడైతేనే అవ్వగారి ఇల్లు మనిషి అత్తగారింట్లో ఆడవిల్లలు ఆనందంగా ఉంటారు నాయన. అందుకని నాయన నా తల మీద కొడుకు నిలబడంటే, నా భర్తలు ఎవ్వాలంటే ఎంత కష్టమైన ఎంత నిట్టూరమైన ఎల్లవత్త తండ్రి. నా బొక్కలు మిగిలినదని నా శరీరము నా శరీరం సెదలు పట్టిన తండ్రి నేను ఒప్పుకుంటా, కానీ నాకు సత్యానపరం సెలవు వారి పప్పది పట్టంగానే కప్పుడు శంకరుడు కోరుతున్నాను.
ఛాయ్ పెట్టుకోవాలి, ఛాయ్ ఛాయ్ పెట్టుకోవాలి, ఛాయ్.
నా బిడ్డ నీతోనైతే కాదనుకున్నా కానీ సచ్చిన భర్తను లేపుకున్నంత శక్తి నీలో కనబడుతున్నది. ఇక రాయ ఎల్లవ్వా, సత్యాన బోనం అంటే ఒక సగమైనది కాదు. బోనం అరవై కోట్ల అయ్యల దగ్గర ఆ బోనం లేదు, ముప్పై కోట్ల ముళ్ళ దగ్గర ఆ బోనం లేదు. ఆ బోనం అన్నుడు విధానం ఎట్లుంటుందో ఇక చెప్పుతున్నా ఎల్లవ్వ కూకుండు అన్నాడు. బిడ్డ ఒక్క మాట చెప్పుతున్నా, నీ కాకలైతే ఇప్పుడే కడుపు నిండా తిను, దూపైతే ఇప్పుడే కడుపు నిండా నీళ్లు తాగు.
నానా
వారమైతుందో ఆడాదవుతుందో రెండేళ్ళు అవుతుందో నీ భర్త దొరికదాకా అన్నం తినద్దు, నువ్వు నీళ్లు తాగద్దు. గుప్పిడి ఉపవాసం తోటి నీ భర్త దొరికదాకా నీ భర్త లేక నాకు ఉపవాసం ఉందండి ఎల్లవు. ఇక చెప్పుతున్న వినే బిడ్డ, ఇప్పుడే ఈ వేళ నువ్వు మాత్రమే కానీ కుమ్మరి వాడల్ల పోవాలి ఎల్లవ్వా. కుమ్మరి గుండన్న నీలారి గడ్డను వచ్చరా కడుగుతారు రామమ్మ ఎల్లవ్వా అని ముంగిళ్ళు నూకి ముత్యాలు వరిసి బదనాలు నూకి అంగిళ్ళు వరిసి కూకుండి ఎల్లవ్వా అని కుమ్మరి గుండన్న అంటాడు. అన్నా గుండన్నా కూకుండ పని కాదు అన్నా, ఎందుకు వచ్చిన ఎల్లమంటే సచ్చిన నా భర్త లేపుకున్నందుకు ఏడంత్రాల సత్యాన ఏడు బాంబులు కావాలా అడగాలి. కుమ్మరి గుండన్నంటాడు. అన్నా నా తల్లి ఎల్లవ్వ సంక్రాంతి చేసి ఉన్నాయి, దీపావళి చేసి ఉన్నాయి అంటాడు.
నానా
బిడ్డ ఆ కుండ వనికి రావే నా బిడ్డరో, ఆ కుండ వనికి రావే నా బిడ్డరో, ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరో.
ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డలో.
వరి అన్నా కుండన్నా భార్య భర్తలిద్దరు ఒంటి దున్న పోతులు కట్టుకొని బండి కట్టుకొని ఎర్రగుంట కొయ్యి ఏడు విడికిళ్ళ మన్ను, పచ్చగుంట కొయ్యి పది విడికిళ్ళ మన్ను, నల్లగుంట పోయి నాలుగు విడికిళ్ళ మన్ను తీసుకొని రావాలన్న గుండన్నా. అన్నా తల్లి మీది మా అన్నరో అన్నా ఆ మట్టి కాక ధర తల్లి మీది ఆవ కిందంత మట్టి తీసి ఆ మట్టిని తీసుకొచ్చి కాలుతోను దొక్కవద్దు నా అన్నరా, కాలుతోని దొక్కవద్దు నా అన్నరా, కాలుతోని దొక్కద్దు అన్నా. మట్టిని తీసుకొచ్చి ఇద్దరు అనుభవాలు వారి చేతి లోపల పోసుకొని ఆ మట్టి లోపల నీళ్ళన్న వేయవద్దు నా అన్నరో. మీరు సత్యవంతులైనట్టుంటే సత్యాల బాణవలానే లెక్క మీలోనే ఉన్నట్టుంటే కురువు కురువు అంటే మబ్బు ముసి మబ్బు లోపల మనసు కురువాలే మట్టి తెరవాలన్నయ్యా. మనసు అడ్డ మట్టి కాదు నా అన్నరో, మర్దాన ఎయ్యవాలే నా అన్నరా.
మర్దన చేసిన కన్నా నీ కుమ్మరి సార మీద ఈ కుండలు వానద్దు అన్నయ్యా, నీ మోకాలు సారయేసి నా అన్నో, నీ మోచేతి కర్ర చేసి నా అన్న, నీ చిక్కలేను డుబ్బి కర్ర నా అన్నరా. మోకాలు సార వేయాలే, మోచేతి కర్ర వేయాలే, చిక్కలేను పడ్డు వేసి ఏడు పాండవులు మోకాలు మీద ఆనాలే అన్నా. ఏడు పాండవులు అన్నా కుమ్మరి ఆవిడ పెట్టి కాలబెట్టద్దు. ఎండ కొడుతుంటే నువ్వు సత్యమంతుడు అయితే ఎర్రటి ఎండ లోపల ఎర్రటి ఎండ లోపల ఆగు అంటే ఆగాలే. ఎర్రటి ఎండ కొడుతుంటే ఎర్రటి ఎండకు గలగల గలగల మోగాలి ఏడు బాండవులు అన్నయ్యా. ఆ ఏడు బాండవులు తీసుకొని రావాలి ఎల్లవా, ఏడు బాండవులల్ల బిడ్డు నా అందవస బియ్యమ్మ నా బిడ్డలో పంట బియ్యం మనకి రావు బిడ్డ. అడవి లోపల పోవాలి కాలింగాల మడుగు లోపల ఎత్తు సున్నని పంట యమజాలి గంట నన్ను డయ్యని పంట నన్నూరు పుట్టతోటి నా దూసవారి గంటలుండే నా బిడ్డలో.
వారి గంటలు నా బిడ్డలో
దూసవారి అడ్డు మడుగు లోపల పోయి దూసుకొని పెట్టి నువ్వు రోజులు కూడా పెట్టవద్దే నా బిడ్డలో,
ఏ రోజు కూడా పెట్టవద్దే నా బిడ్డలో,
రోగంతోటి తంతవద్దే నా బిడ్డలో,
ఒకరు చట్టవద్దే నా బిడ్డలో,
నీ అరిచేతి రోలు వేసి నా బిడ్డ,
అరిసె చేసి నా బిడ్డ,
నీ మోసేతి రోగాలు వేసి నా బిడ్డ,
రోగాలు చేసి నా బిడ్డ,
అరిచేలు రోలు వేసి మోచేతు రోకలు వేసి మోచేత పోటేసి అవి సాటబట్టి సెరగవద్దే నా బిడ్డలో.
సాడబట్టి జరగవద్దే నా బిడ్డలో,
సాటబట్టి సెరగక నీ కంటి రెప్పలతో నీ అడ్డు ఎరిగి ఎన్న పిరికడు బియ్యం పోసి అందవచ్చ నీళ్ళు కాదు నా బిడ్డలో.
అయ్యా అన్న వదిలి కాదు నా బిడ్డలో.
బాయి నీళ్ళు వరకు రావు, కుంట నీళ్ళు వరకు రావు. మనసు కొండల్లో పోయి నీ సర్వ సీరే మనసు మీద వేసి ఆ మనసును తీసుకచ్చి ఏడు బాండోళ్ళలో విండి నా బిడ్డ అన్న వేసే బెల్లం ఎక్కుతున్నా అట్టి బెల్లం పనికి రాదు, తెల్ల ఎరుకు బెల్లం ఎంత కంచెలయ్యాలి ఎల్లవ్వా. ఆ కోణం వండుడు విధానం ఎక్కుతున్నా బిడ్డో. మూడు దుక్కుల్లో మూడు పైరాలు పెట్టి మూడు పైరాల మీద బోనం పెట్టి కింద కంటలు పెట్టి మంట పెట్టి నువ్వు బోనం అన్న అండవద్దే నా బిడ్డో,
వల్ల అనవద్దే నా బిడ్డ,
నా బిడ్డ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బోనస్.
బోనం అండ విధానం చెప్పుతున్నా, నువ్వు ఎల్లెలకాల వండుకొని నా బిడ్డో,
వండుకొని నా బిడ్డ,
ఎల్లెలకాల వండుకొని బిడ్డో. నీ రెండు సరి రొమ్మును రెండు పొయ్యిరాలు వెయ్యాలి, మూడొక్క రౌతుకు నీ గదివన్న అడ్డవారే నా బిడ్డలో.
వల్ల అడ్డవాలే నా బిడ్డలో,
ఎద మీద ఏడు బాండవారు నా బిడ్డలో,
ద్వారా నా బిడ్డలో,
నువ్వు పాండవాలు పెట్టవాలే నా
నువ్వు పాడు పెట్టవాలే నా బిడ్డలో.
శివ శివ నాన్న.
ఏడు పాండవులు నీ ఎద మీద పెట్టుకొని బోనాలు ఉడికే విధానం చెప్పుతున్నా. ఏడు రోజులు కొట్టే ఎండను ఒక్క అరగంట లోపల కొట్టి వాళ్ళు వేరుకుంటే భూమికి తగలెక్కి బిడ్డ, నీ శరీరం అంతా వేడెక్కి నీ ఆత్మ అధ్యాయి నా బిడ్డ,
నీ ఆత్మ అగ్గి నా బిడ్డ,
నీ బొక్కలు కట్టలే నా బిడ్డ,
నీ ఒక్కలు కట్టలే నా బిడ్డ,
ఎద మీద బోనమమ్మా నా బిడ్డ,
నీ ఎద మీద పోనమ్మ నా బిడ్డ,
అది తగడుకు తుక తుక ఉడకవాలే నా బిడ్డ,
గతుకవుడు కావాలే నా బిడ్డ,
నీ ఎద మీది బోనం ఆత్మ అధ్యాయి నీ బొక్కలు కట్టలయ్యి తుక్క పెక్క తుక్క పెక్క ఏడు బాండలు ఉడికినాక ఆ బోండు వదిలేసి కింద నువ్వు దించవద్దే నా బిడ్డ.
నీ కింద నువ్వు దించవద్దే నా బిడ్డ.
నువ్వు సత్యవంతురాలు అంటే ఆగు అంటే బాండవులు అంతరాలు ఆగాలే. ఆ పాండవులు ఉదిత్త విధానం చెప్పుతున్న బిడ్డ, ఇక్కడ దగ్గర పర్వతాల కొండ మీద నీ తమ్ముడు రారాజు మల్లయ్య ఉన్నాడు. నీ తమ్ముని దగ్గర పోయి, తమ్ముడా మల్లయ్య, కోటి భాగ్యం ఉన్న కోకరై కదన్ని, పది కోట్ల దైవం ఉన్న పశువు ముక్కలన్నీ నీ బావ దక్కిన కలగన్నా ఏడంత్రాల బోనం పూజించేటందుకు పశువు ముక్కలేదు తమ్ముడా, ఏడు విడికిళ్ళ పశువు ఏడు విడికిళ్ళ కుంకుమ అని అడిగితే నీ తమ్ముడు మల్లయ్య మరి నాకేమిస్తావా అక్క అంటే నువ్వు ఏడు గవ్వలు తీసి నీ తమ్ముడు చేతులు పెట్టేయల్లవా. ఈ ఏడు గవ్వలతోటి నీ తమ్ముడు పచ్చి సాడుకోవన్న నా పెళ్ళి ఆడుకోవాలంటే ఒక్క దీవనార్థి పెట్టు తమ్ముడా, రానున్న కాలం లోపల ఊరు ఊరుకు మనం వెలవేల్పు, నేను ఎక్కడుంటానో నువ్వు అక్కడుంటావు తమ్ముడా, బంగారం నాదిరా గడ్డ నీది తమ్ముడా, సోమవారం నాడు సొప్పుతోటి నీ లగ్గాలు, మంగళవారం నాడు నా ఐరగ్గ ఉంటుంది తమ్ముడ మల్లయ్య. అందుకని నీకు పూజారై పుట్టేందుకు కోయ కురువాడు పుడతాడు తమ్ముడా. ఈ ఏడు గవ్వలు నేనిచ్చినవి మాది వల్ల ఇంటికాడ లందకు పూజ చేసి మరి అదే కాకుండా కానీ కొత్త ఆహారపు ఏడు గవ్వలు గుచ్చి ఈ గవ్వలు తీసుకుపోయి కోయ కుర్బాని మెడ లోపల గురువు ఉపదేశం ఇచ్చి కట్టినట్టుంటే గవ్వ కట్టుకున్న ఒక్కవాడు పలకబట్టి పట్టమెత్తే పల్లెకు మోక్షం ఉండాలి తమ్ముడా, ఇల్లుకు మోక్షం రావాలిరా అని జీవనార్థి పెట్టి ఏడు కుంకుమ తీసుకొని ఏడు ఇట్టల బండారు తీసుకొని వచ్చి బోనాలు ఊదించుకొని బిడ్డ తెల్ల నాగలను పిలుచుకొని చుట్టవత్త వేసుకొని బోనములా పట్టుకొని చుట్టవత్త మీద పెట్టుకో, మీద నందదీపం ముట్టించుకో, నీ భర్త ప్రమాదం జరిగి ఏ చోట పడిపోయి ఉన్నాడో నీది దీపం కాగరా నీ భర్త ఉన్న తవ్వ చూపిస్తుంది. కానీ పోంగ బిడ్డో మిన్నిల్లి మీద పడ్డా ఆరు మతాలు ఒక్కటైన ఆకాశం ఎర్రవాడా, నువ్వు బోనం కింద దించవద్దే నా బిడ్డలో,
నీ పోల కింద నిజవద్దే నా బిడ్డలో,
ఎత్తినా బోనమమ్మా నా బిడ్డలో,
ఎత్తిన పోలమ్మ నా బిడ్డలో,
నువ్వు కింద కూడా పెడత బిడ్డ నా బిడ్డలో,
నీ కింద కూడా పెడత నా బిడ్డరో.
ఎత్తిన బోనం ఎటువంటి పరిస్థితులైన కింద పెడితే సత్యాన బోనం సత్యం తప్పిపోతుందమ్మా.
అట్లా లోకాల శంకరుడు ఆ బిడ్డకు సెలవులిచ్చిండు. మరి ఎల్లమ్మ తల్లి బోనమెత్తుకొని పోవుడుంటది.